మన జిల్లా కలెక్టర్ దినేష్ గారికి ఆ, మీరు ఏదైతే మేము చెప్పిన రికమెండేషన్స్, ఎందుకంటే ఆడవాళ్ళు బయటికి రావాలి, పని చేయాలి, సాధికారత సాధించాలి అని అంటున్నప్పుడు వాళ్ళకు ఒక సురక్షితమైన వాతావరణం, ఒక సేఫ్ ప్లేస్ టు వర్క్ అనేది క్రియేట్ చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. సో దాంట్లో భాగంగానే మేము ఎన్నో చూస్తున్నాం కాబట్టి we are requesting you know like every collector to you know take it bit more seriously. There are they are doing it, కానీ ఇంకా వాళ్ళకి ఏంటంటే ఏదైతే ఈ కమిటీస్ ఉన్నారో వాళ్ళని అకౌంటబుల్ చేయాలి for what all is happening. That way ఇంకొంచెం భయంతో వాళ్ళు ఎక్కడైనా అక్కడ హెరాస్కి గురైన వాళ్ళు కూడా ముందుకొచ్చి you know భయం లేకుండా చెప్పగలుగుతారు కమిటీకి. అలాగే ఓకే, వాళ్ళ దగ్గరికి వెళ్తే మాకు ఒక న్యాయం జరుగుతుంది, ఒక మీరు అన్నట్టు అన్బయాస్డ్ జడ్జ్మెంట్ అనేది, which is what we're aiming aiming for. So thank you for saying that will be you know giving your support for that. So ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడానికి ఏదైతే నవరాత్రుల్లో భాగంగా అమ్మవారిని మనం ఎలా పూజిస్తామో, ఇక్కడ ఉన్న అమ్మలు, అక్కలు వీళ్ళందరూ కూడా సురక్షితంగా ఉండాలి, సేఫ్గా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ నవరాత్రుల్లో ఈ తొమ్మిది రోజులు కూడా మేము ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాం. దాదాపు ఎన్సిడబ్ల్యూ అంటే నేషనల్ కమిషన్ ఫర్ విమెన్ ఒక ఎజెండాగా తీసుకొని ప్రతి స్టేట్లో ఉన్న ఎవ్రీ విమెన్ కమిషన్ కూడా కొన్ని ప్రోగ్రామ్స్ చేయమని ఆ, చెప్పింది. దాంట్లో ఆల్రెడీ మన కలెక్టర్ గారు చెప్పారు. ఒకటి డొమెస్టిక్ వైలెన్స్ కానివ్వండి, లేకపోతే పాక్సో కానివ్వండి, లేకపోతే పాష్ ఆర్ సైబర్ క్రైమ్, అలాగే మహిళలకి ఏమేమి హక్కులు ఉన్నాయి, వాళ్ళ వాళ్ళకున్న హక్కులు కానివ్వండి, వాళ్ళకి హెల్ప్ చేసే చట్టాలు కానివ్వండి, అలాగే ఆ, చదువు ఎంత ఇంపార్టెంట్. ఈ రోజు టాపిక్ వచ్చి యాక్చువల్గా ఎన్సిడబ్ల్యూ ఇచ్చింది బేటీ బచావో బేటీ ఆ, పడావో అనేది సెంట్రల్ గవర్నమెంట్ చాలా పెద్ద ఎత్తున తీసుకెళ్తుంది. సో దాని గురించి కూడా ఇక్కడ ఏదైతే ఇందాక పీడీ గారు చెప్పారు, డ్రాప్ అవుట్స్ కొంచెం ఎక్కువ ఉంటున్నారని. సో దాని గురించి కలిసికట్టుగా వర్క్ చేసి, because government also అమ్మాయిల చదువు అనేది చాలా సీరియస్గా తీసుకొని whatever they can do ముందుకొచ్చి హెల్ప్ చేస్తున్నారు. సో దాన్ని కలిసికట్టుగా చేసి ఆ స్కూల్ డ్రాప్ అవుట్ ఏదైతే రేషియో ఉందో దాన్ని తగ్గించేటట్టు ఆ, అందరూ కలిసి వర్క్ చేయాలి. సో దాంట్లో భాగంగా మేము ఆల్మోస్ట్ అన్ని జిల్లాలకు వెళ్ళి, ముఖ్యంగా ఎందుకంటే ఇవన్నీ కూడా మా- మా డే టు డేలో మాకు వచ్చే కంప్లైంట్స్, గృహహింస కానివ్వండి, అలాగే ఈ పాక్సో ఏదైతే లైంగిక దాడులు కానీ, పాష్, మాకు ముఖ్యంగా ఈ టూ త్రీ వీక్స్లో కూడా చాలా ఎక్కువ కంప్లైంట్స్ వచ్చినాయి. ఒక పక్క ఆనందపడాలి, ఎందుకంటే అవేర్నెస్ అనేది క్రియేట్ అయింది. అవేర్నెస్ అని క్రియేట్ అయినప్పుడే వాళ్ళు బయటకు వచ్చి చెప్తారు. అందుకే నంబర్ ఆఫ్ కంప్లైంట్స్ ఇంక్రీజ్ అవుతాయి. ఇంకో పక్క బాధ కూడా ఉంటుంది, ఎందుకంటే లేడీస్ ఎంత పెద్ద పొజిషన్స్లో ఉన్నా కూడా, కొద్ది సీఎంస్ ఉన్నారు, లేకపోతే పెద్ద పెద్ద కంపెనీస్కి సీఈఓస్ ఉన్నారు, బట్ స్టిల్ కొన్ని చోట్ల ఇంకా women are being treated like you know objects. A age అయినా సరే it doesn't matter, ఒక ఆడదాని ఒక ఒక ఉద్దేశంతోనే చూస్తున్నారు. అది అందరం కలిసికట్టుగా వర్క్ చేస్తేనే గవర్నమెంట్ కానివ్వండి, డిస్ట్రిక్ట్ హెడ్స్, అలాగే women child welfare department colleagues, ఇందాక అన్నట్టు ఎస్హెచ్జీస్, అంగన్వాడీస్ అందరూ కలిసికట్టుగా వర్క్ చేస్తే దీన్ని చాలా వరకు తగ్గించవచ్చు. సో అలాగే ఇంకోటి ఓఎస్సీస్. ఓఎస్సీస్ అనేది ఇప్పుడు నిజంగా బా బాధల్లో ఉన్న వారికి ఇందాక చెప్పినట్టు షెల్టర్ కావాలంటే గృహ హింస కేసులు ఇంట్లో నుంచి సడన్ గా అర్ధరాత్రి వెళ్ళగొట్టేస్తాడు, ఆ ఆడపిల్లకి కానీ ఆ మహిళకు కానీ ఎక్కడికి వెళ్ళాలో తెలీదు. సో అలాంటి వాళ్ళకి ఓఎస్సి సెంటర్స్ అనేది స్టార్ట్ చేయటం జరిగింది సెంట్రల్ దాని నుంచి, funded by central and government state governments sixty forty రేషియోలో వాటిని ఫండ్ చేస్తున్నాయి. సో అక్కడ ఏంటంటే ఆడవాళ్ళకి కేవలం రక్షణే కాదు, ఆర్ టెంపరీ షెల్టరే కాదు, లీగల్ అడ్వైస్ కూడా. కొంతమంది ఎఫర్ట్ చేయలేరు లీగల్ హెల్ప్, అలాంటి వాళ్ళకి లీగల్ అడ్వైస్, లేకపోతే మెడికల్ కేర్. ఎందుకంటే ప్రతి చోట ఓఎస్సీస్ అన్ని డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో జీజీహెచ్కి అనుసంధానంగానే ఉన్నాయి. సో ఇమీడియట్గా వాళ్ళకి ఏమైనా మెడికల్ కేర్ కావాలన్నా అక్కడ తీసుకెళ్ళి, especially POCSO cases, minor girls, ఇవన్నీ కూడా ఒక వన్ స్టాప్ సెంటర్. కేవలం ఆడపిల్లకి ఏ బాధ వచ్చినా చాలు, మహిళలకి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ అది ఈ ప్రాబ్లం అని కాదు, ఫస్ట్ అక్కడికి వస్తే అట్లీస్ట్ ఇనీషియల్గా స్టార్ట్ చేసి వాళ్ళకు ఒక సొల్యూషన్ కానీ చూపించి, లేకపోతే ఇందాక అన్నట్టు కౌన్సిలింగ్, సో ఇవన్నీ ఒక ఎజెండాతో నేషనల్ కమిషన్ ఇవన్నీ వన్ స్టాప్ సెంటర్స్ తీసుకొచ్చింది. సో మనం ఇన్ని చేసినా కూడా అవగాహన అనేది తక్కువ ఉంది. కొంతమందికి మాకు ఒక ఇబ్బంది జరిగితే ఎక్కడికి వెళ్ళాలనేది ఇంకా తెలియట్లేదు. సో ఒక ఎజెండాగా తీసుకొని ఈ కార్యక్రమాలన్నీ ప్రతి జిల్లాల్లో చేయటం జరుగుతుంది. ఆల్రెడీ రాయలసీమ కవర్ చేసాము, ఇప్పుడు ఉత్తరాంధ్రకి వచ్చి we started doing all this. So ప్రతి చోట కూడా కేవలం నేను ఇందాక చెప్పినట్టు ప్రభుత్వం ఒక్కటే పనిచేస్తే తెలియదండి, మీడియా వాళ్ళలాగా మీ సహకారం ఉండాలి, లేకపోతే విమెన్ కమిషన్ మా సహకారం ఉండాలి, లేకపోతే గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసే ఏదైతే ఎంప్లాయీస్ కానీ, లేదా ఎస్హెచ్జీస్, అంగన్వాడీస్, లేకపోతే ఎంఎస్కేస్ ఉంటారో వీళ్ళందరి సహకారంతోనే మనం ఒక ఆడవాళ్ళకి ఒక భద్రతది కలిగించగలం. సో ఆ ఉద్దేశంగానే మేమందరం కూడా వర్క్ చేస్తాం.
దాడులు.
మీరు అలా చూసుకుంటే నేను ఇందాక చెప్పినట్టు రిపోర్టింగ్ ఎక్కువైతే బయటకు వచ్చి చెప్తున్నారు అనేది ఒక అంశం. ఎందుకంటే అంతకుముందు సంగతి ఒకవేళ రిపోర్టింగ్ జరగకపోతే ఎక్కడ జర జరగట్లేదని అర్థం కాదండి. అంతకుముందు మేబీ అవేర్నెస్ అయి ఉండొచ్చు, లేకపోతే భయం అవ- అవ్వచ్చు, లేకపోతే ఫ్రీగా అంటే మేము వెళ్ళి చెప్తే న్యాయం జరుగుతుందా లేదా అనే డౌట్తో కూడా చాలా మంది చెప్పరు. కానీ ఇప్పుడు ఏదైతే అవేర్నెస్ సెషన్స్ అనేవి ప్రతి ఒక్కరు కూడా ఆ, చేస్తున్నారో దానివల్ల చాలా చోట్ల కూడా ధైర్యంగా ముందుకొచ్చి చెప్తున్నారు. సో that is reporting అనేది పెరుగుతుంది, which is a good thing. ఎందుకంటే రిపోర్టింగ్ పెరిగినప్పుడు నిజం సో దానికి ఏదైతే మనం సొల్యూషన్ కానీ ఏదైతే శిక్ష కానీ చేస్తామో ఆ శిక్ష బట్టి ఇంకొకరు అది చేయటానికి హెసిటేట్ చేస్తారు అదే ఆ, పని. So awareness is a good thing and reporting is a good thing. Numbers అయితే మేము ఇందాక అన్నట్టు, to be frank, sexual harassment ఇది ఇప్పుడు ఎక్కువగా ఓపెన్ అవుతున్నారు. ఒకవేళ టూ ఇయర్స్ బ్యాక్ జరిగింది, ఇందాక నేను చెప్పినట్టు ఒక చోట జరిగింది, కానీ వాళ్ళకి న్యాయం జరగలేదు. వాళ్ళు ఇప్పుడు మాకు వచ్చి లెటర్ రాశారు, ఆ రోజు జరిగింది కానీ కమిటీ ఏదైతే ఉందో దాన్ని నొక్కి పెట్టాలని చూసింది, సో న్యాయం చేయండి నాకు అనేది. సో that అది ఏమనుకోని అవేర్నెస్ అనే అనుకోవాలి. సో రిపోర్టింగ్ అనేది ఎక్కువైంది కాబట్టి మాకు కూడా ఏంటంటే వాటిని ఎలా డీల్ చేయాలి, ఎలా వర్క్ చేయాలి, ఎలా జరగకుండా చేయాలనేది అందరం కలిసికట్టుగా we can work together.
Okay sir.
So
Okay madam.
So అందరికీ నమస్కారం. ఇవాళ పాడేరులో ఏఎస్ఆర్ జిల్లా హెడ్ క్వార్టర్స్లో గౌరవనీయులు ఆ, శ్రీమతి శైలజ శైలజ గారు ఆ, ఇవాళ our chairperson of Women and Child Commission ఇక్కడ రావడము, ఇక్కడ ఇక్కడ ఉంటున్న అధికారులు, ఎస్పెషలీ ప్రాజెక్ట్ డైరెక్టర్ ఐసిడిఎస్ కానీ పీడీడిఆర్డిఏ, ఇక్కడ దాదాపుగా మహిళలు ఒక రెండు వందల మంది కంటే పైన పైన ప్లస్ ఇక్కడ ఉంటున్న అధికారులు అందరు కూడా ఇక్కడ అందుబాటులో రావడం జరిగింది. ఆ, ఇవాళ చాలా ఉపయోగకరమైన ఒక ఆ, అవగాహన సదస్సులు ఇక్కడ పెట్టడం జరిగింది. వివిధ ఆ, మహిళలకు మహిళలు మరియు ఇక్కడ ఉంటున్న శిశువులు సంబంధపడిన వివిధ కార్యక్రమాలు ఇక్కడ చర్చలు చే- చేశాము. వాళ్ళకున్న హక్కులు మరియు వాళ్ళకుంటున్న ఇష్యూస్ ఏమి ఉన్నాయి ఫీల్డ్ లెవెల్లో, అది అరికట్టడానికి కావాల్సిన లీగల్ అవేర్నెస్ ఎంతవరకు ఉంటుంది, తర్వాత మనకి లీగల్ చట్టాలు ఉంటున్నప్పుడు కూడా అది అమల్లో తీసుకురావడానికి కావాల్సిన ఆ, చర్యలు ఆ, అద- మన గవర్నమెంట్ యంత్రాంగంలో ఎట్లా ఉంటుందని కూడా ఇవాళ రివ్యూ చేయడం జరిగింది. ఆ, మనకి ఫస్ట్ టైంగా ఈ జిల్లా ఆ, విభజన అయిన తర్వాత మనం డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ యూనిట్ అని ఒకటి ఎస్టాబ్లిష్ చేశాం. అది ఫస్ట్ టైంగా ఒక పకడ్బందీగా అందరినీ మెంబర్స్ అన్ని కూడా రిక్రూట్మెంట్ చేసేసి ఫస్ట్ అది అందుబాటులో పెట్టడం జరిగింది. అంటే ఇక్కడ ఉంటున్న షెల్టర్ హోమ్స్ కానీ ఆ పిల్లల్ని రెస్క్యూ చేసేసి చేసి వాళ్ళని ప్రాపర్గా రీహాబ్ చేయడానికి కావాల్సిన district child welfare committees meetings ఇదన్నీ కూడా సరి చేసేసి ఇది ఒక ఆ, అందుబాటులో తీసుకురావడం వలన చాలా కేసెస్ మనం ఆ, ఆ, మనకి దృష్టికి రావడం జరిగింది. బట్ ఇది ట్రైబల్ ఏరియా, వెనకబడిన ప్రాంతం వలన దీని గురించిన హక్కుల గురించిన అవగాహన లోపాలు ఇప్పుడు కూడా ఉండడం ఆ, ఖచ్చితంగా కనపడుతుంది. ఇది మన ఎస్హెచ్జీస్ ద్వారా, ఎస్పెషల్లీ ఇక్కడ ఉన్న ఆ, సమాఖ్యాస్, జిల్లా సమాఖ్యాస్ కానీ, మండల సమాఖ్యాస్ కానీ, గ్రామ సమాఖ్యాస్ ద్వారా ఈ అవగాహన సదస్సులు ఆ, చాలా వరకు పెట్టాం. ముఖ్యంగా కిషోరి వికాసం నుంచి ఆర్ మనకుంటున్న ఆ, ఈ పాక్సో చట్టం గురించిన విషయాల గురించి, అండ్ ఇప్పుడు ప్ర- ప్ర- ప్రస్తుతం అప్పుడు చైర్మన్ గారు రైజ్ చేసిన ఈ sexual abuse at work place, అంటే ఎక్కడెక్కడ ప- ఆ, మహిళలు పనిచేసిన లొకేషన్స్లో వాళ్ళకు ఉంటున్న ఈ సెక్షువల్ అబ్యూస్ గురించిన విషయాల గురించి ప్ర- ప్రత్యేకంగా ఇవాళ చర్చ చేయడం జరిగింది. దీనికి కేసెస్ మనం బయటకు రావాలంటే ఇట్లాంటి ఒక చట్టం ఉంది, వాళ్ళకి ఇట్లాంటి ఒక వ్యవస్థ ఉంది, అది ఎట్లా ఆ, ఎట్లా వా- అది ఎదలా ఎట్లా వాళ్ళు అప్రోచ్ చేయాలని ఒక విషయాలు చాలా మందికి తెలియకపోవచ్చు. ఈ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో కూడా ఈ local complaints committee or internal complaints committee అని ఒక ఐసీసీ are ఎల్సీసీని ఒక ఎస్టాబ్లిష్మెంట్స్ పెట్టడం జరుగుతుంది. దాంట్లో అక్కడ ఉంటున్న ఒక మహిళా అధికారు, అక్కడ ఉంటున్న ఆ, ఒక సీనియర్ అధికారి చైర్ చైర్గా చైర్ చేస్తారు. Plus other N G Os, other than the organizations ఉంటున్న ఎనీ ఎన్జిఓస్ కానీ, అక్కడ ఉంటున్న ఆ, ఒక కమిటీ మెంబర్స్ ఇట్లాంటి కంప్లైంట్స్ వచ్చినప్పుడు వితౌట్ ఎనీ బయాస్ అది ఆ, చాలా ప ఒక- చాలా ఆ, పగడ్బందీగా ఆ ఎంక్వైరీ చేసేసి తప్పు చేసిన వాళ్ళ మీద బోత్ డిపార్ట్మెంట్ పరిధిలో ఉంటున్న ఆ, చర్యలు ప్లస్ క్రిమినల్ చర్యలు రెండు తీసుకోవడానికి కావాల్సిన డెసిషన్స్ అక్కడ తీసుకోవాలి. ఇది కూడా ఇది అన్ని కూడా విత్ ఇన్ ఒక టైం ఫ్రేమ్లో కంప్లీట్ చేసినప్పుడు ఎవరైనా తప్పు చేసిన వాళ్ళకి ఖచ్చితంగా తప్పు చేస్తే ఈ ఎల్సీసీ are IC ICC కమిటీకి వెళ్తే ఖచ్చితంగా అక్కడ శిక్షణలు పడుతుంది అనే ఒక భయం వస్తున్నప్పుడు ఇది తగ్గడం జరుగుతుంది. అన్ఫార్చునేట్లీ చైర్మన్ గారు డిస్కషన్లో ఈ నంబర్ ఆఫ్ కేసెస్ ఇంకా పెరుగుతుంది అంటున్నారు. ఒక పక్కంలో అవగాహన ఎక్కువ ఉంటున్న వలన ప్రాబ్లీ పెరగవచ్చు, but unfortunately this number should come down. So దానికి కావాల్సిన చర్యలు తీసుకోవాల్సి రావడానికి ఇక్కడ ఉంటున్న అధికారులు ప్లస్ అదర్ ప్రైవేట్ సంస్థలో ఉంటున్న ఆ, యాజమాన్యము ప్లస్ అనార్గనైజ్డ్ సెక్టర్స్లో ఉంటున్న వాళ్ళకు కూడా దీని గురించిన అవగాహన తీసుకురావడానికి ఖచ్చితంగా జిల్లాలో ఉంటున్న ఆల్ డిపార్ట్మెంట్, రెలవెంట్ డిపార్ట్మెంట్స్ అన్ని కూడా ఖచ్చితంగా దాని గురించి ఆ, ప్రయత్నం చేసేసి ఈ విషయాలు ఆ, కింద స్థాయిలో ఉంటున్న ప్రజల మధ్యలో తీసుకువెళ్తాము. అండ్ ఎక్కడెక్కడ ఇష్యూస్ వచ్చినప్పుడు ఒక central monitoring committee at district లెవెల్లో పెట్టేసి ఇదన్నీ కూడా ప్రతి ఆ, ఆ, విభా- విభాగంలో ఇది ఇంప్లిమెంట్ అవుతుందా లేదా, ప్రతి ప్రాంతంలో దీని గురించిన విషయాలు ఆ, అమల్లో ఉంటుందా లేదా అని ఒకసారి మానిటర్ చేయడానికి we will set up special committee. మీరు వచ్చిన వెంటనే ఇది దీనికి చాలా ఆ, ఇది అస ఛాలెంజ్గా తీసుకొని we will try to increase awareness, at the same time దానికి నెంబర్ ఆఫ్ కేసెస్ నమోదు అవడము, వాళ్ళకున్న శిక్షణలు కూడా చేయడానికి ఎట్లా చేయాలని ఒక మానిటరింగ్ మెకానిజమ్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ, చాలా సంతోషం. ఇవాళ ఆ, చాలా మహిళలు ఇక్కడ వచ్చేసి చైర్మన్ గారు స్వయంగా ఇంత ఆ, దూర ప్రాంతం వచ్చేసి చేయడానికి చే- చేసడంలో చాలా సంతోషం. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటాను.
వచ్చి మా గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అయింది. అంటే వేసవి సెలవులకి ఇంటికి వెళ్ళినప్పుడు మదర్ చూడలేదా అని మేము ప్రశ్నిస్తున్నాం. అంటే మదర్స్ ఏంటంటే ఆడపిల్లల్ని చూడాలి, అబ్జర్వ్ చేయాలి, పిల్లలు ఎలా ఉన్నారు, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంది, స్కూల్కి పంపించాము అంతా టీచర్సే చూసుకుంటారు అంటే కాదు, టీచర్స్ చూస్తారు కానీ యాజ్ ఏ పేరెంట్స్గా మదర్గా మనం కూడా చూడాలి. అలాగే పిల్లలు ఫోన్ వాడుతున్నప్పుడు మాత్రం తప్పకుండా అబ్జర్వ్ చేయండి, ఎందుకంటే ఫోన్లోనే చెడిపోతున్నారు చాలామంది పిల్లలు. మీరు టీవీలు చూస్తారు, వాళ్ళు ఫోన్లో చూస్తారు. మన పిల్లలందరూ కూడా ఫోన్ చూసి చాలా మటుకు, ఎందుకంటే నాకు వచ్చే కంప్లైంట్స్ అన్నీ అవే. రీసెంట్గా ఘాటీ దిగగానే ఒక స్కూల్లో ఫోన్లో పెయింటింగ్ వేయడానికి వచ్చిన అబ్బాయికి న్యూడ్ ఫొటోస్ పంపించి, వాళ్ళు వీళ్ళు న్యూడ్ ఫొటోస్ పంపించుకుని అక్కడ చాలా పెద్ద కేసు అయింది. అందుకు ఫోన్ గురించి చెప్పాను. అందరికీ నమస్కారం అండి, సెలవు.
ఆలిరెడిగా ఎస్పీకి, ఎస్ఏకి, సిఏకి చాలా జనము జిల్లా వరకు, మండల వరకు, పంచాయతీల వరకు పిల్లలు చాలా పాడైపోతున్నారు. మీరు సాయం చేయండి, మాకు హెల్ప్ చేయండి. మా మేము అన్ని విధాల కమిటీలు పెట్టుకున్నాము. మా కమిటీ వాళ్ళు చాలా పోరాటం అయ్యి కొంత నాలుగైదు మేము నేను గెలిచిన తర్వాత మూడు నాలుగు మూడు రెండు సంవత్సరాల దాకా మత్తు పదార్థాలు అన్నది లేదు, మత్తు అన్నది లేదు. చాలా ఊర్లకు వెళ్ళి కొండలెక్కి వెళ్ళి కూడా ఆ మత్తులు అరికట్టాము. మంచి కరోనాతోనంటే ఒకళ్ళ ఇంటికి ఒకళ్ళు వెళ్ళడానికి భయపడిపోయేవాళ్ళు. చాలా పిల్లలు బాగుండరు, పెద్దవాళ్ళు బాగుండరు. మహిళలకి భర్తలు వేధిస్తున్నారంటే మత్తు వల్లనే వేధిస్తున్నారు. ఆ మత్తు విరిగిపోతే మామూలుగానే ఉంటారు వాళ్ళు. వాళ్ళు భా భార్యలకి ఏమన ఏమనకుండా వాళ్ళు తినడము, పనికి వెళ్ళడము. ఎప్పుడంటే ఆ మత్తు తాగినారో భార్యలకి చాలా వేధించడాలు జరుగుతాయి, కొట్టడాలు జరుగుతాయి, తిట్టడాలు జరుగుతాయి, పిల్లల మీద అరసడాలు జరుగుతాయి, పిల్లల మీద తిరగబడడాలు జరుగుతాయి. కాబట్టి మనం అందరూ కలిసి డిపార్ట్మెంట్లు, మన మహిళలు, మన బోయసి, మన తల్లిదండ్రులు వీళ్ళందరూ కలిసి మనం మత్తు పదార్థాలను ఎప్పుడంటే తగ్గిస్తామో అప్పుడు మన పిల్లలు బాగుంటారు, మహిళలు బాగుంటారు, మహిళల తాలూకా భర్తలు బాగుంటారు.
ఆరుగురు అనేది తను చాలా దారుణంగా అత్యాచారానికి గురవడం వల్ల ఇంకే బాధిత మహిళకు అనేది ఇలా జరగకూడదని మన కేంద్ర ప్రభుత్వం అనేది భారతదేశం అంతటా వన్ స్టాప్ సెంటర్ అనేది పెట్టడం జరిగింది. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఆరు జిల్లాల్లో వన్ స్టాప్ సెంటర్ ఏర్పాటు చేశారు. మన అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగున వన్ స్టాప్ సెంటర్ అనేది గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ పాడేరు సుండుపుట్టులో ఏర్పాటు జరుగుతుంది. ఈ వన్ స్టాప్ సెంటర్ అనేది పదమూడు మంది సిద్ధ సిబ్బందితో ఇరవై నాలుగు గంటలు పనిచేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ వన్ స్టాప్ సెంటర్ మహిళలకి అన్ని రకాల సేవలు లభిస్తాయి. మనం ఇక్కడ ఇచ్చే సేవలు ఏంటంటే పోలీస్ సహాయం, వైద్య సహాయం, న్యాయ సహాయం, కౌన్సిలింగ్, తాత్కాలిక వసతి, వీడియో కాన్ఫరెన్స్ ఫెసిలిటీ సేవలు అనేది అందించబడుతుంది. ఈ ఈ సేవలు అనేది ఎలాంటి మహిళలకి మనం ఇస్తామంటే శారీరకంగా, మానసికంగా, లైంగికంగా, ఆర్థికంగా, కులం, మతం, జాతి పేరుతో ఎవరైతే బాధిత మహిళ హింసకు గురవుతున్నారో వాళ్ళందరికీ ఈ సర్వీసెస్ అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. ఎలాంటి బాధితులు మన దగ్గరికి వస్తారంటే గృహ హింసకు లోనైన మహిళలు, అత్యాచారానికి గురైన వాళ్ళు, నెక్స్ట్ యాసిడ్ దాడులకు అక్ర మహిళలు, పిల్లలు అక్రమ రవాణాకు గురైన వాళ్ళకి, అలాగే మైనర్ పిల్లలు లైంగిక దాడులు వేధింపులకు గురైన వాళ్ళకి, లేదా పని ప్రదేశంలో మహిళలు మహిళలు లైంగికంగా వేధింపులకు గురైన వాళ్ళకి మన సర్వీసెస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. ఇది ఏంటంటే గృహ హింస అంటే ఒకే ఇంటిలో ఒక కుటుంబంలో భార్యాభర్తల మధ్య, అత్త కోడల మధ్య, వదిన ఆడపడుచుల మధ్య ఏవైనా హింసకు గురైనప్పుడు భర్త తాగి వచ్చి భార్యని శారీరకంగా కొట్టడం, తనని గుద్దడం అలాంటివి చేయడం వల్ల ఏంటంటే తన హింసకు అనేది గురవుతుంది అనమాట. అలాంటప్పుడు మనం వన్ స్టాప్ సెంటర్కి వచ్చినప్పుడు మనం ఏంటంటే వాళ్ళకి మెడికల్ ఎయిడ్ అనేది చేయిస్తాం అనమాట వాళ్ళకి. లేదు మానసికంగా మాటల ద్వారా హింసిస్తారు, అంటే నేను ఎవరి కోసం రెడీ అయ్యావు, ఎవరితో ఫోన్లు మాట్లాడుతున్నావు, ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నావు అని చెప్పినప్పుడు మాటల ద్వారా హింసకు గురైతే వాళ్ళకి కౌన్సిలింగ్ అనేది మనం ఇప్పిస్తాం. కొన్ని సందర్భాలు మేము కౌన్సిలింగ్ చేసినా వినే పరిస్థితిలో ఉండరనమాట బాధిత మహిళ. అలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే హాస్పిటల్లో ఉన్న సైకియాట్రిస్ట్కి చూపించి వాళ్ళ ద్వారా వాళ్ళ ద్వారా మన కౌన్సిలింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. వాళ్ళ ద్వారా మన కౌన్సిలింగ్ అనేది ఇప్పించబడుతుంది. లేదు అర్ధరాత్రి బాధిత లేదు అర్ధరాత్రి ఒక బాధిత మహిళని ఇంటి నుంచి బయటికి పంపించి గెంటి వేసేసారు. అప్పుడు ఆ బాధిత మహిళ ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియని పరిస్థితిలో ఉన్నప్పుడు తను ఏంటంటే తను డైరెక్ట్గా వన్ స్టాప్ సెంటర్కి వచ్చి విచ్చేయచ్చు, లేదా మనకి women help line number one eight one ద్వారా తను అనేది మనకు కాల్ చేసి చెప్పొచ్చు అనమాట. వన్ ఎయిట్ వన్ కాల్ చేసినప్పుడు వాళ్ళు మాకు వన్ స్టాప్ సెంటర్ ప్రిఫర్ చేస్తారు. తను రావాల్సిన పరిస్థితిలో లేనప్పుడు మేము ఏం చేస్తామంటే అక్కడ దగ్గరలో ఉన్న ఎంఎస్కే కానీ అంగన్వాడీ వర్కర్కి కానీ రెస్క్యూ చేయమని చెప్తాం. నెక్స్ట్ డే వెళ్ళి మేము ఏం చేస్తామంటే మా కేస్ వర్కర్స్ వెళ్ళి తనని తీసుకొచ్చి ఫస్ట్ తనకి తాత్కాలికంగా వసతి కల్పించడం అనేది చేస్తామన్నమాట. ఆ బాధిత మహిళకి పిల్లలు కూడా ఉన్నారనుకోండి, అమ్మాయి అయితే తనకి ఏజ్తో సంబంధం లేదు, ఎంత ఏజ్ ఉన్నా తనకి సర్వీసెస్ అనేది ఇస్తాం. అబ్బాయి అయితే తల్లితో పాటు పన్నెండు సంవత్సరాల వరకు తనకి కూడా మనం వన్ స్టాప్ సెంటర్లో తాత్కాలికంగా వసతి అనేది కల్పిస్తాం. అది పన్నెండు సంవత్సరాలు పైబడిన వారికి ఏంటంటే ఐసిపిఎస్ ద్వారా వాళ్ళు ఏదైనా హోమ్లో రిఫర్ చేయడం అనేది జరుగుతుంది అన్నమాట. నెక్స్ట్ అలాగే అత్యాచారాలు, చిన్న పిల్లలపై అత్యాచారాలు జరిగినప్పుడు అది పద్దెనిమిది సంవత్సరాల లోపు, అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా, ఇది జెండర్ న్యూట్రల్ అనమాట, ఇద్దరికి ఫోక్స్ అనేది వర్తిస్తుంది. లైంగిక నేరాల నుంచి పిల్లలకు రక్షణ కల్పించే చట్టం. ఇది దీని ద్వారా ఏంటంటే ఒక అమ్మాయి తన ఇష్టపూర్వకంగా చేసిన, ఇష్టం లేకున్నా హింసకు గురైనా, లేదా ఫోటోల ద్వారా తనకి చూపించిన అది కూడా ఫోక్సో కింద అనేది వస్తుంది. ఆ బాధితుడికి అనేది మనకి శిక్ష అనేది పడుతుంది అనమాట. ఎందుకంటే మైనర్ పిల్లలు తనను ప్రలోభ పెట్టి చేయొచ్చు అనమాట, తన లైంగికంగా వేధింపులే అత్యాచారం చేయడం వల్ల ఏంటంటే తనకి మనం ఇమీడియట్గా ఫస్ట్ మనం ఏం చేస్తామంటే తల్లిదండ్రులు వచ్చి పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ అనేది ఫైల్ చేస్తారనమాట. ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిన తర్వాత మాకు వన్ స్టాప్ సెంటర్కి వస్తారు. వన్ స్టాప్ సెంటర్కి వచ్చినప్పుడు మేము ఏం చేస్తామంటే మాకు ఎస్ఐ మేడం ఉంటారు, ఆవిడ వచ్చి తన స్టేట్మెంట్ అనేది ఆడియో లేదా వీడియో రూపంలో రికార్డ్ చేసుకున్న తర్వాత తనకి ఏంటంటే మెడికల్ ఎగ్జామినేషన్ అనేది చేయించడం జరుగుతుంది అనమాట. మెడికల్ ఎగ్జామినేషన్ చేయించిన తర్వాత ఏంటంటే తనకి తాత్కాలికంగా ఫైవ్ డేస్ వసతి కల్పిస్తాం. తను ఇంటికి వెళ్ళిపోతానంటే పంపించేస్తాం. తను వెళ్ళలేని పరిస్థితిలో ఉంటారు కొంతమంది, వాళ్ళకి ఏం చేస్తామంటే తాత్కాలికంగా ఐదు రోజులు వసతి కల్పించాక మేము మా పీడీ మేడం దృష్టిలో పెట్టి వాళ్ళు స్వధార హోమ్కి అనేది రిఫర్ చేస్తాం. ఫర్దర్గా వాళ్ళు చదువుకోవాలంటే వాళ్ళు చదివిస్తారు, లేదు తను చదవలేని పరిస్థితులు ఏం చేస్తామంటే తనకి స్కిల్ డెవలప్మెంట్ అనేది నేర్పించడం అనేది జరుగుతుంది. ఇక్కడ one stop centre Swadhar home main పెట్టడానికి గల రీజన్ ఏంటంటే ఒక బాధిత మహిళ హింసకు గురయ్యి తన సర్వీసెస్ అన్ని తీసుకున్న తర్వాత తన కాళ్ళ మీద తను నిలబడేలా చేయడమే సాధికారత అనేది చేయడం కోసం main one stop centre అంటే శక్తి సాధన్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఇంకొకటి ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ అనమాట. ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ ఎందుకు పెట్టారంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సమాజంలో ఏంటంటే పెళ్ళైన సంవత్సరం రెండు సంవత్సరాలకి భార్యాభర్తలు అనేది విడిపోతున్నారు అనమాట. అలా ఎందుకు విడి అలా కాకుండా పెళ్ళికి ముందే వాళ్ళ కౌన్సిలింగ్ ద్వారా తీసుకుంటే ఏంటంటే కొంతవరకైనా మనం గృహహింస చట్టం అనేది అరికట్టచ్చు అనే ఉద్దేశంతో పెట్టారు. అంటే ఏంటంటే ఒక అమ్మాయి పద్దెనిమిది సంవత్సరాలు చదువుకుంటుంది, తనకి ఏం చేయాలో తెలియట్లేదు, వేరే ఇంటికి పంపిస్తున్నామంటే అక్కడ అడ్జస్ట్ అవ్వగలదా లేదో తెలియని పరిస్థితులు ఏంటంటే మన అబ్బాయిని అమ్మాయిని ఒక దగ్గర కూర్చోబెట్టి వాళ్ళు కమ్యూనికేట్ చేయాలి మాటల ద్వారా. అంటే తను వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితులు ఏంటి, తను అక్కడ అడ్జస్ట్ అవుతుందా, ముందే వాళ్ళిద్దరిని మాట్లాడుకునేలాగా మనం చేసామనుకో, అంటే పెళ్లి తర్వాత అమ్మాయి ఒకవేళ చదువుకోవాలనుకుంటుందా, జాబ్ చేయాలనుకుంటుందా, అలాంటివి కూడా ముందే మాట్లాడుకున్నారు అనుకోండి, వాళ్ళకి అనేది కౌన్సిలింగ్ అనేది ఇస్తాం. లేదు ఫైనాన్షియల్గా ఇద్దరు జాబ్ చేస్తున్నారు, నెక్స్ట్ వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు అంటే ఏమైనా ప్రాపర్టీస్ తీసుకోవాలనుకుంటున్నారా, పిల్లల కోసం ఎంత పెట్టగలరు, ముందే బడ్జెట్ అనేది వేసుకుంటే. ఇంకొకటి ఏంటంటే వాళ్ళిద్దరి మధ్య ఏమైనా గొడవలు వచ్చినప్పుడు మూడో వ్యక్తి తల్లిదండ్రులకు మనం చెప్పకుండా వాళ్ళిద్దరూ కూర్చొని ఒకే దగ్గర సమస్య అనేది పరిష్కారం చేసుకునేలాగా ఉండడం కోసం అనేది మన వన్ స్టాప్ సెంటర్లో ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ అనేది మా కౌన్సిలర్ ద్వారా అక్కడ ఇవ్వడం జరుగుతుంది.
ప్రత్యేకంగా స్థాపించబడింది. హింసకు గురైన మహిళలు అంటే ప్రైవేట్ ప్లేసెస్లో కానీ, పబ్లిక్ ప్లేసెస్లో కానీ, హాస్టల్స్లో కానీ, స్కూల్స్లో కానీ, ఏదైనా ఆఫీస్లో కానీ, ఎక్కడైనా సరే మహిళ హింసకు గురైతే వాళ్ళకి అండగా ఈ వన్ స్టాప్ సెంటర్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వన్ స్టాప్ సెంటర్లో ఏ ఏ కేసులు వాళ్ళు రావచ్చు అంటే అత్యాచారం జరిగిన, గృహహింస జరిగిన, పని ప్రదేశాలలో లైంగిక వేధింపులు జరిగిన, పని ప్రదేశాల్లో లైంగిక వేధింపులు జరిగిన, హ్యూమన్ ట్రాఫికింగ్ అంటే మహిళల్ని అక్రమంగా రవాణా చేసిన, లేకపోతే యాసిడ్ దాడులు చేసిన, లేకపోతే బాల్య వివాహాలు జరిగినా సరే, వరకట్నపు వేధింపులు జరిగినా సరే, ఇలాంటి ఇలాంటి కేసెస్ ఏమైనా మహిళ పైన మహిళల పైన జరిగితే వాళ్ళు ఈ వన్ స్టాప్ సెంటర్ని అప్రోచ్ అవ్వచ్చు. ఇలాంటి కేసులు ఏం జరిగినా సరే ఈ వన్ స్టాప్ సెంటర్ అనేది twenty four by seven hours కంటిన్యూస్గా రన్ చేస్తున్నాము. అలాగే వాళ్ళకి అండగా కూడా ఉంటుంది. ఈ ఇందులో వైద్య సహాయం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉంటుంది. అలాగే వెంటనే రెస్పాండ్ కూడా అవుతుంది, రెస్క్యూ చేస్తుంది అనమాట. పోలీస్ డిపార్ట్మెంట్తో కూడా కన్సల్ట్ అయ్యి చేస్తుంది. అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ కూడా కలిపి ఈ వన్ స్టాప్ సెంటర్ అనేది కోఆర్డినేట్ అయ్యి పనిచేస్తున్నారు. ఈ వన్ స్టాప్ సెంటర్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వైద్య సహాయము అందిస్తుంది. పోక్సో కేసెస్లో అయితే అత్యాచారం జరిగిన వాళ్ళకి లీగల్గా ప్రోటోకాల్ ఎగ్జా ఎగ్జామినేషన్ అనేది జరిపిస్తారు. అలాగే లీగల్ ఎయిడ్, లీగల్గా ఏమైనా సలహాలు, కోర్టు సలహాలు కావాలన్నా సరే వాళ్ళకి ఇప్పిస్తారు. అదేవిధంగా సైకో సోషల్ కౌన్సిలర్ కూడా ఉన్నారు వన్ స్టాప్ సెంటర్లో. మానసికంగా చాలా మహిళలు కృంగిపోయి వాళ్ళ బాధల్ని బయటికి చెప్పలేని పరిస్థితి ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసం కూడా ఈ ఈ సైకో సోషల్ కౌన్సిలర్ అనేవారు ఉన్నారు. అదేవిధంగా పోలీస్ పోలీస్ కూడా పోలీస్ సహాయం కూడా మా దగ్గర లభిస్తుంది. ఎఫ్ఐఆర్ నమోదు చేయడం చేయడంలో మేము వాళ్ళకి సహాయం చేస్తాం. అలాగే తాత్కాలిక షెల్టర్, ఫైవ్ డేస్ తాత్కాలిక షెల్టర్ అనేది మేము ఇప్పిస్తాము. వాళ్ళు పర్మనెంట్గా ఉండాలి అనుకుంటే విశాఖపట్నంలోని స్వధార్ హోమ్స్ కానీ, ఏమైనా మహిళలకు సంబంధించిన హోమ్స్లో కానీ వాళ్ళని రిఫర్ చేసి వాళ్ళకు అక్కడ అండగా దొరికేలాగా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అవ అవన్నీ కూడా వాళ్ళకి కల్పించేలా చూస్తాం. అలాగే ఇలాంటి కేసెస్ అన్నీ కూడా అరికట్టడానికి మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా ఇస్తున్నామండి.
చేస్తున్నాను.
ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఆదాయం ఎట్లా ఉందమ్మా? పర్వాలేదు.
ఆదాయం చాలా బాగుందండి. నేను నెలకి లక్ష రూపాయల దాకా సంపాదిస్తాను.
Okay, very good.
వాళ్ళ జీతాల కంటే ఎక్కువ సంపాదిస్తా ఉంటున్నారు. Very good thing, good thing. So ఇదే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇదే కోరుకుంటున్నాయి. ఇందాక ఫస్ట్ నిర్మల కూడా ఆ, తను ఆ, ఆ, కిరాణా కొట్టను జిరాక్స్ సెంటర్ నడుపుకుంటుంది. మీదెంతమ్మా నెలకి?
మంత్లీ వన్ ల్యాక్.
నెలకు వస్తుందా? అదే. So this is what we all should aim for.
ఆ సొంతంగా మిషన్ మరి ఆ లోన్ తీసుకొని నేను మిషన్లు కొనుక్కొని చక్కగా వ్యాపారం చేసుకుంటున్నాను. అలాగే నాకు నా నా తోటి వాళ్ళకి నేను ఇరవై ఐదు మందికి నేనే ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు ముందుకు నడవాలని, భవిష్యత్తులో మీ కాళ్ళ మీద మీరు నిలబడాలని నా యొక్క ఆకాంక్షతో వాళ్ళను ఆశ ఆశపడుతూ నేను వాళ్ళ చేత రూపాయి తీసుకోకుండా వాళ్ళకు నేను ట్రైనింగ్ ఇవ్వడం కూడా జరిగింది. ఇటువంటి కార్యక్రమాల్లో ఇంకాను మాకు వెలుగు సంస్థలో మాకు ఈ పిఎంఈజీపీ అని తెలియపరిచారు. ఆ వెలుగు నుంచి మాకు తెలిసింది కనుక మాకు తెలియపరిచినటువంటి చేస్తున్న ఆ సంస్థలు చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటూ, మాకు ఈ లోన్ ఇప్పించినటువంటి కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ మేడం గారికి, వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటున్నాను.
ఇంకా మత తిరుగుతారు.